Hi friends, praise the Lord.
పునరుత్థానుడైన యేసయ్యకు, మన కొరకు మరణించిన యేసయ్యకు, మన కొరకు తిరిగి రాబోతున్న మెస్సయ్యకు. Praise the Lord.
ప్రస్తుతం మేము tirunelveli అనేటువంటి ప్రాంతంలో ఉన్నాం. మిషన్ ట్రిప్ మీద తమిళనాడు ప్రాంతంలో కొన్ని ప్రాంతాలకు మేము పరిచర్య నిమిత్తమై వెళ్తున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. మేము భారతదేశం కొరకు, ప్రపంచ దేశాల కొరకు ప్రార్థన చేసే ఒక మంచి ఉద్దేశంతో ఈ తమిళనాడులో tirunelveli ప్రాంతానికి వచ్చి ఉన్నాం. మేము పునరుత్థానుడైన యేసుక్రీస్తు వారిని ప్రకటించున్నాం. కడపట నశింపచేయు శత్రువు మరణం అని బైబిల్ సెలవిస్తుంది. అన్నిటికంటే బలమైనది మరణం. ఎలాంటి వారైనా కూడా ఆ మరణానికి తల ఒగ్గినటువంటి పరిస్థితులు మనం చూడగలుగుతాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఆయన ప్రకటించినటువంటి రీతిలో మానవుల అందరి పాప విమోచన నిమిత్తమై కలువరి సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినాన ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచినటువంటి మహా గొప్ప దేవుడై ఉన్నాడు. ముక్కు మూసుకొని ముల్లోకాలు తిరిగి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారిలాగా సమాధిని గెలిచి తిరిగి లేచినటువంటి వారు మనకెక్కడా తారసపడరు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే సమాధిని గెలిచి తిరిగి లేచినటువంటి మహాదేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే తమ సొంత రక్షకునిగా అంగీకరించడానికి ఇష్టపడతారో ఆయన యందు రక్షణ, విమోచన మనకి ఉచితంగా దొరుకుతూ ఉంది. యేసు ప్రభువారు పునరుత్థానుడై ఉన్నాడు. యేసు ప్రభువారి యొక్క పునరుత్థాన శక్తి ద్వారా మీకున్న ప్రతి పాపము, శాపము, బంధకాల నుంచి గొప్ప విడుదల ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. ఎటువంటి సమస్యలో ఉన్నా, ఎటువంటి బంధకాల్లో ఉన్నా, ఎటువంటి పాప శాప రుగ్మతలతో మీ జీవితం కొనసాగించబడుతున్నా యేసు క్రీస్తు ప్రభుల వారి పేరట ఒక గొప్ప శుభవార్తను మీకు ప్రకటించడానికి ఇష్టపడుతున్నాను. అదేంటంటే, యేసునందు మీకు జయముంది, యేసునందు మీకు విజయం ఉంది. ఇప్పటి వరకు ఓటమి చవి చూసినటువంటి వారైనా యేసు పునరుత్థాన శక్తి ద్వారా ప్రతి వాటి మీద మీకు ఉన్నతమైన జయ జీవితం కలుగుగాక అని ఒక దైవజనుడిగా ప్రకటిస్తున్నాను. May God bless you. May God bless our India. Praise the Lord.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.